కర్నూలు లోని పుల్లయ్య ఇంజనీరింగ్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ డేను ఘనంగా నిర్వహించారు. కళాశాల ఆవరణలో నిర్వహించిన ఈ వేడుకల్లో ఇంజనీరింగ్ పూర్తి చేసిన విద్యార్థులకు పుల్లయ్య ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ పుల్లయ్య డిగ్రీ పట్టాలను అందజేశారు. విద్యార్థుల నైపుణ్యం కలిగి ఉంటేనే భవిష్యత్తు ఉంటుందని పుల్లయ్య తెలిపారు. యువత శక్తితో రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి భారతదేశం అగ్రగామి దేశంగా మారుతుందని పుల్లయ్య తెలిపారు.
Twenty eighty one is.
చాలా చాలా జాగ్రత్త గుర్తుంచుకోండి. ఈరోజు ఒక్కరొక్కరుగా ఇక్కడికి వచ్చి అక్కడ నిల్చొని సగర్వంగా ముందుకు నడుచుకుంటూ వచ్చి ఆనందంతో సంతోషంగా సర్టిఫికేట్ తీసుకున్నారంటే దీనికంతటికి ఎవరు కారణం ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే మీ వెనక కూర్చున్నారో వాళ్ళు కారణం తప్ప వేరే ఎవరు కానే కాదన్నమాట. గమనించండి, మనం ఏది ఏమైనా సరే, ఎంత ఎత్తుకు ఎదిగినా సరే మర్చిపోరానిది, రుణపడవలసింది ఎవరుంటే తల్లిదండ్రులు. That is the most important point. ఎవరైతే తమ తల్లిదండ్రులు గౌరవిస్తూ పోతుంటారో, ఎవరైతే తమ తల్లి తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఎప్పుడూ నిండుగా పొందుతుంటారో వాళ్ళు ఆకాశంలో చుక్కల కంటే కూడా, నక్షత్రాల కంటే కూడా ఇంకా మెరిసేదానికి అవకాశాలు ఉన్నాయి. దయచేసి మామూలుగా చెప్తూ ఉంటారు, ఏ దేశం ఏగినా ఎందుకాలినా పొగడరాని తల్లి భూమి భారతిని. Think very carefully. Never never forget your parents. Never never forget your native place. Never never forget the institution where you have studied. These are the most important place. Coming the other point, ఇంకొక విషయం గమనించాలి. భారతదేశము ట్వంటీ ఫార్టీ సెవెన్కు.